రాజకీయాల్లో కేవలం ఎన్నికలు వచ్చేసరికే ప్రజలు గుర్తుకొస్తారు. ఎన్నికలు అయిపోయినా మరో 5 ఏళ్ళు మాత్రం ప్రజలను మేము పట్టించుకోమంటే కుదురుతుందా? అస్సలు కుదరదు. ఒక్కరోజు ఒక్క ఓటే 5 ఏళ్ల శాసనం చేస్తుంది మనల్ని. మరి అలాంటి ఆ ఒక్క వ్యక్తి గురించి మనం కష్టపడాలి. ప్రతి గ్రామం, ప్రతి ప్రజానికం వద్దకు వెళ్తే, ప్రజల వద్దనే ఉంటే, ప్రజల కోసమే పరిపాలన చేస్తే అదే ప్రభుత్వాన్ని ప్రజానికం ఊహించకుండా కోరుకుంటారు దాదాపుగా. మరి ఏ మంచి చేయకుండా పదే పదే ప్రజల ముందుకు కేవలం ఎన్నికలప్పుడు కనబడి, ఆ ఎన్నికలు ముగిసినాక మళ్ళీ సంవత్సరం 5 సంవత్సరాలకు కనబడితే ఆ ప్రజానికం మనల్ని గౌరవిస్తుందా? గౌరవించకపోగా చీకొడుతుంది, చితగ్గొడుతుంది. తాజాగా తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఇప్పుడు అంతకన్నా దారుణమైపోయింది. ఓ రకంగా కొందరేమో కిరోసిన్లు పోసుకుంటున్నారు పొత్తులో బాధ భరించలేక. జనసేన తెలుగుదేశం పార్టీలో పొత్తులో భాగంగా సీట్లు ఖరారు కాకపోవడం, ఊహించని స్థాయిలో chandrababu గారి నిర్ణయాలు ఉండడంతో క్యాడర్ మొత్తం అయోమయంలో పడిపోయింది. అటు టీడీపీ ఇటు జనసేన ఇద్దరు పార్టీలు కుప్పకూలే పరిస్థితికి వచ్చింది పొత్తు రాజకీయం. తాజాగా జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులో భాగంగా అలపాటి రాజాకి తెనాలి సీటు నిరాకరించడంతో అలపాటి రాజా అనుచరులు ఏకంగా పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యకే పాల్పడ్డారు. స్టేజ్ మీద పక్కకున్న వాళ్ళంతా ఇమీడియట్లీ తోసిపుచ్చారు. ఇక ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేను ప్రజలు నిలదీశారు. ఎన్నికలు రాగానే వస్తావా, తర్వాత పోతారు అంటూ అనంతపురం తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి టీడీపీ నాయకులు పరువు తీసి నేల కంటించారు నాయకుడిని. రాజకీయాల్లో ఇలాంటి వాళ్లను మేము నమ్మమండి. కేవలం andhra pradesh సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల వద్దకు నిరంతరం వస్తున్నారు. మా ఇంటికి వాలంటీర్లు ప్రతి నెల గడప దాటుతున్నారు. ప్రతిసారి ఎమ్మెల్యేలు వస్తున్నారు, మంత్రులు వస్తున్నారు, ఎవరో ఒకరు తిరుగుతున్నారు. మీరు అసలు కనిపించిందే లేదు కదా, 5 ఏళ్ల నుంచి ఎక్కడున్నారో, ఇప్పుడు ఓట్ల కోసం వచ్చారా అంటూ ముఖం మీదే కడిగి పారేశారు.
నన్ను ముట్టుకోక నువ్వు పక్కన పో.
కాదమ్మా, ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా చేస్తానే కదా నేను చేసేది.
కరెక్ట్, మీరు ఎప్పుడు రాలేదు కదా.
అవును, నేను రోజు తిరుక్కుంటుంటే పనులు ఎవరు చేస్తారమ్మా?
అది కాదా, అది కాదండి, మీరు ఎప్పుడైనా ఎలక్షన్ ముందు కానీ తర్వాత.
డబ్బులు కావాలి కదా.
ఏమీ దిక్కు తోచక ఆ మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి భూమికి నేలకు ముఖమేసి వెళ్ళిపోవడమే పరిస్థితి. ఇంత పరువు తక్కువ పని తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళకే సాధ్యమవుతుంది. ఎప్పుడైనా ఎన్నికలు అప్పుడే రావడం, ఎన్నికలు ముగిసినాక మళ్ళీ 5 ఏళ్ళు ముఖం కూడా చూపించకపోవడం. ఆ పెద్ద ఆయన chandrababu తర్వాత ఇగో ఈ క్యాడర్ మొత్తం అలాగే ఉన్నారు. ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళైనా కనీసం ప్రజల్లో ఉన్నారు, మంచి పేరు సాధించారు అన్నది ఎక్కడా లేదు. ఎప్పుడు అవినీతి, ఎక్కడ దోచుకోవాలో అక్కడ దోచుకోవడం, పంచుకోవడం, తినడం తప్ప మరొక ఆలోచన లేని వ్యక్తులు టీడీపీకి సంబంధించిన వ్యక్తులంతా కూడా.
chandrababu నాయుడు ఎప్పుడైతే పిల్లనిచ్చిన మామకు మోసం చేశాడో ఇక అప్పటి నుంచి మోసానికి బ్రాండ్ అంబాసిడర్గానే ముందుకెళ్తున్నారు తప్ప ఆ మోసం ఎందుకు చేయాలి, ఎందుకు jagan మాదిరిగా ఈ మాదిరిగా ఎందుకు నిజాయితీగా చెప్పాలి, నిజాయితీగా నిలబడాలి అన్నట్టుగా ఆయన మాటలు ఉండవు, ఆయన చేతలు మరింతగా ఉండవు. అల్టిమేట్గా వెరసి రిజల్ట్స్ మాత్రం ఎప్పుడు ఓటమికి దగ్గరగానే ఉంటాయి తప్ప విజయానికి దగ్గరగా ఎప్పుడు ఉండవు. ఒక విజయం రావాలంటే 10 మంది పొత్తులు కలిస్తేనే విజయం వస్తుంది అన్న సూత్రం chandrababu కు ఎందుకు ఎప్పుడు మదిలో ఉంటుందో అర్థం కాదు. సింగిల్గా వెళ్ళాను, సింగిల్గా గెలిచాను అని chandrababu ఒక సభలో నిలబడి గట్టిగా చెప్పుకునే ధైర్యం ఉందా? సింగిల్గా నేను గెలిచాను అని చెప్పే దమ్ము ధైర్యం లేని ఈ పార్టీకి సంబంధించిన అధినేత ఎందుకు ప్రజానికం ఇంతమంది కలిసి గెలిపించాలి? ఒక మంచి నాయకుడిని ఓడించేందుకు ఇంతమంది జతగడుతున్నప్పుడు ఆ మనిషి నెగటివ్గా ఉంటే, నిజంగా jagan అనే వ్యక్తి నిజంగా అంత క్రెడిటే ఉంటే ఆయనకు, మరి ఆయన్నే అంత నెగిటివ్గా ఉంటే మీరు అందరూ ఎందుకు జతగడుతున్నారు? ఈ వార్త, ఈ క్వశ్చన్, ఈ ప్రశ్న నేరుగా ముఖ్యమంత్రి స్థాయిలో జగనే అడుగుతున్నారు. నేను వీక్ అయిపోతే నా పార్టీ అసలు అధికారంలోకి రాదు అని మీరు గట్టిగా నమ్మితే మరి ఎందుకయ్యా జతగడుతున్నావు పొత్తులతో? నేను బలంగా ఉన్నాను కాబట్టే కదా నువ్వు పొత్తులతో జతగడుతున్నావు. నేను ధైర్యంగా నిలబడి నిలదొక్కుని గట్టిగా మాట్లాడుతున్నాను, రేపు మళ్ళీ గెలుస్తాననే రిపోర్ట్లు నీ దగ్గర ఉన్నాయి కాబట్టే కదా మళ్ళీ నువ్వు జతగడుతున్నావు అని jagan అక్కడి నుంచి అంటున్నా. ఏదేమైనా రాజకీయాల్లో ఒక తిరుగులేని వ్యక్తిగా ఎదిగిన వ్యక్తి jagan. ఆయనకు ఎప్పుడు అండగా ప్రజానికం ఉండాల్సిందే.